ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురువే నమః. భక్తుల ధర్మ సందేహాల్లో భాగంగా రెండు రెండు వీడియోలు తయారు చేసుకున్నాం. అదేవిధంగా మూడో రోజు కూడా ధర్మ సందేహాల్లో భాగంగా చెప్పుకున్నాం. భక్తుడు స్వామికి జరిగినటువంటి సంభాషణలో భాగంగా ఆ సంభాషణ ఆధారంగా చేసుకొని మీరు మెలగుతారనే ఉద్దేశంతో, వాస్తవాలు తెలుసుకొని మెలుగుతారనే ఉద్దేశంతో ఈ వీడియోలు మీ ముందుకు తీసుకుంటున్నాం. స్వామీజీ దగ్గరికి మూడో రోజు భక్తులు వచ్చాడు. స్వామి, మీరు జ్యోతిష్యం చెప్తారంట కదా అన్నాడు. ఈ స్వామిని అవును భక్త, యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్తున్నాను, చూసి తెలుసుకో భక్త, నిజమేందో మా అబద్ధమేందో వాస్తవమేందో తెలుసుకోండి. పక్కోడి స్వభావం ఏంటో నీ స్వభావం ఏంటో మీరే తెలుసుకోండి. ఒకటి చెప్తే కొద్దిగా చూసాయిగా చెప్తారంటారు. కాబట్టి నేను నేను చెప్పేటువంటి వీడియోలో యూట్యూబ్ ఛానల్స్ అని చూసి వాస్తవాలు తెలుసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేగాని నేను చూ చూడమని బలవంతంగా ఏం చేయలేదు. కానీ అందరూ జాతకం తెలుసుకుంటే వారి స్వభావము, ఇతరుల వారి స్వభావము, జీవితాలను కొంచెం పూర్తిగా నష్టపోకుండా జాగ్రత్త పడతారని. గుడ్డిగా నమ్మే వాళ్ళని ఏం చేయలేము. గుడ్డిగా మోసం మోసం చేసే వాళ్ళని కొంత ఆ దేవుడే చూడాలి, నిరంతరం మోసం చేసేవాళ్ళని. అదేవిధంగా అన్నాడు, స్వామి యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోలు చూశాను. అయితే చూసే మళ్ళీ ఎందుకు అడుగుతున్నా? చూశాను, అవి చూసి కొన్ని ప్రశ్నలు అడగాలనుకుని వచ్చాను స్వామి అన్నాడు. అవి చూసి కొన్ని ప్రశ్న ఏం అడుగు, ఏ ప్రశ్న అయినా అడుగు భక్త, సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాది. పూర్తిగా చెప్పలేకపోయినా నేను మామూలుగా చెప్పాలి కదా. నా దగ్గరకు వచ్చింది ధర్మ సందేహాల్లో అని బోర్డు పెట్టంగానే వచ్చిన వాటికి ధర్మ సందేహాలు నీకు నివృత్తి చేయాలి కదా. చేస్తా. మా బాబు రేపటి పరీక్షలో పాస్ అవుతాడా లేదా చెప్పు స్వామి అన్న. అప్పుడు మీ జ్యోతిష్యాన్ని నేను నమ్ముతాను స్వామి అన్నాడు. అంటే రేపు మా మీ బాబు మా బాబు పరీక్షకు పోతున్నాడు, ఆ పరీక్షలో పాస్ అవుతాడా లేదో చెప్పు స్వామి, అప్పుడు మీ జ్యో మీరు చెప్పే జ్యోతిష్యాన్ని నేను నమ్ముతాను స్వామి అన్నాడు. చూడు, భక్తుడు ఎవరిని అడిగాడు? స్వామీజీని అడిగాడు. భక్త, మీ బాబుకి చదువు రేఖ బాగుంది, మీ బాబుకి చదువు రేఖ బాగుంది. అదే రవిస్థానంలో చదువు రేఖ ఉంటుంది. రవిస్థానం అంటే ఈ మధ్య ఇక్కడండి, ఈ ఈ రే మధ్య రవి వేలు అంటే ఇది తర్వాత వీడియోలో వస్తుంది దాని గురించి. రవిస్థానంలో చదువు రేఖ ఉంది. బుద్ధి బుద్ధి రేఖ బాగుంది. బుద్ధి రేఖ అంటే ఆయుష్ రేఖ పక్కన ఉండేదండి. ఆయుష్ రేఖ పక్కన ఉండేది బుద్ధి రేఖ. ఆయుష్ రేఖ ఇది, బుద్ధి రేఖ ఇది. బుద్ధి రేఖ బాగుంది, బుద్ధి బాగుంది, రవిరేఖ చదువు బాగుంది. కాబట్టి భక్త మీ అబ్బాయికి చదువు బాగా వస్తుంది అని, చదువు బాగుంది.
పాస్ అవుతాడు అని. కానీ నీ చదువు రేఖ బాగలేదు. నీ బాబుకి చదువు మీ బాబుకి చదువు రేఖ బాగుంది, పాస్ అవుతాడు. కానీ నీ చదువు రేఖ బాగలేదు. నీ అనుమానాలు బాబుకి తెలియకుండా ప్రశాంతంగా ఉంటే పాస్ అవుతాడు అని. అంటే నువ్వు అడగడం మంచికొచ్చినే, కానీ నీ బాబుకి అన్నీ బాగానే ఉన్నాయి, నీకు చదువు లేదే. కానీ నీకు చదువు లేదు, నీకు అనుమానాలు ఎక్కువ. నీ అనుమానాలు మీ బాబుకు తెలియనివ్వకు. నీ బాబుకి నీ అనుమానాలు ఎప్పుడైతే పాస్ అవుతారా లేదా పాస్ అవుతారా లేదా అనేటువంటిది అతని దగ్గర అనగాకు, ఎవరు నన్ను అడిగినట్టు చెప్పగాకు, అతని పాటికి అతని ప్రయత్నం ఏకాంతంగా చదువుకొని అని. అప్పుడు పాస్ అవ్వగలడు. అతను తెలియకుండా వాడి పరీక్ష రాస్తే, అంటే నీకు తెలియకుండా నీ అనుమానాలు అతనికి తెలియకుండా కానీ ఉంటే పాస్ అవుతాడు అని చెప్పి స్వామి చెప్పాడు. సరే స్వామి మంచిగా చెప్పావు అంటూనే, స్వామి మీరు చెప్పినట్లే నా అనుమానాలు బాబుకు తెలియనివ్వకుండా, బాబు నువ్వు ఈరోజు పరీక్షలో పాస్ కాగలవు అని దీవించి పంపాను స్వామి. ఈరోజు నువ్వు పాస్ కాగలవు అని దీవించి పంపాను స్వామి. నూటికి తొంభై ఎనిమిది మార్కులు నూటికి తొంభై ఎనిమిది మార్కులు వచ్చి పాస్ అయ్యాడు స్వామి అన్నాడు. అంటే నేను దీవించి పంపాను ఈరోజు ఎగ్జామ్కి నూటికి తొంభై ఎనిమిది మార్కులు వచ్చాయి స్వామి అన్నాడు భక్తుడు. అప్పుడు భక్త, మంచి చదువురేఖ ధనరేఖ ఉన్నాయి, అవి మంచిగా ఉంటే బాబు నీ మీద నీకు నమ్మకం, బాబు బాబు మీద బాబుకి నీ మీద నీ మీద బాబుకి బాబు మీద నమ్మకం ఉంచి పరీక్ష రాయనిమని చెప్పాలి. ఆ వ్రాయమని పరీక్ష చెప్పావు కాబట్టి మంచి రేఖలు లేకపోతే మేము చెప్పే సూచనలు విని జాగ్రత్తలు తీసుకొని పరీక్ష రాయమని చెప్పాలి. అంటే మంచి రేఖలు ఉన్నాయని చెప్పి మంచిగా జరుగుతుందని పాస్ అవుతుంది దీవించి పంపావు. అదే మంచి రేఖలు రాకపోతే చిన్న చిన్న రెమెడీలు చేసుకోమని అలాంటి వాళ్ళని సం దగ్గరకు వచ్చినప్పుడు చెప్తాము. పాస్ కావాలని మేము కోరుకుంటాము, మంచి జరగాలని మేము కోరుకుంటాము. ఒక శాస్త్రాన్ని మేము ముందుకు తీసుకుంటాం, మంచిగా జరగాలని వస్తాము స్వా భక్తాన్ని. నువ్వు భయపడి నువ్వు భయపడి నువ్వు భయపడవద్దు, ఇతరులను భయపెట్టవద్దు అని చెప్పేసి అన్నాడు. అప్పుడు మళ్ళీ స్వామి సరే స్వామి మంచిగా చెప్పావు అన్నాడు. సంతోషం భక్త అన్నాడు ఎవరు స్వామీజీ. అప్పుడు స్వామి స్వామి మీ అబ్బాయికి ఉద్యోగం ఎప్పుడు, మా అబ్బాయికి ఉద్యోగం ఎప్పుడు వస్తుందో చెప్పు స్వామి అన్నాడు. స్వామి స్వామి మా అబ్బాయికి ఉద్యోగం ఎప్పుడు వస్తుందో చెప్పు స్వామి అన్నాడు. భక్త, మీ అబ్బాయికి ఉద్యోగ రేఖ కొద్దిగా లవర్స్ వల్ల ప్రమాదంలో పడి ఉంది. అంటే మీ అబ్బాయికి ఉద్యోగ రేఖ, మీ అబ్బాయికి ఉన్నటువంటి ఉద్యోగ రేఖ లవర్స్ వల్ల ప్రమాదంలో పడే ప్రమాదం ఉంది. కాస్త మీ అబ్బాయికి మీ తల్లిదండ్రుల ప్రేమ పెంచితే, మీ అబ్బాయికి కానీ మీ తల్లిదండ్రుల ప్రేమ పెంచితే లవర్స్ మీద ప్రేమ తగ్గి మీ మీద ప్రేమ పెరిగి శ్రద్ధగా పరీక్ష రాసి ఉద్యోగం పొందుతాడు భక్త అన్నాడు లేదు స్వామీజీ.
మేము ఎలా ప్రేమ పంచాలి స్వామి అని భక్తుడు స్వామీజీని అడిగాడు. భక్త, పని పాటు లేక పని పాడు లేకుండా ఎన్ని రోజులు తిరుగుతావు రా అని తిట్టకుండా, అంటే ఉద్యోగం కోసం ఎన్ని రోజులు ఇంటర్వ్యూకి పోతారు అని తిట్టకుండా, నీకు ఉద్యోగం వచ్చే వరకు మేము కష్టపడతాము, నీకు అండగా నిలబడతాము, ఏ ఖర్చు అయినా భరిస్తాము, కష్టపడి చదువుకో, ఇష్టపడి చదువుకో అని దీవించండి అని చెప్పి స్వామీజీ ఆ భక్తుడికి చెప్పాడు సలహా. స్వామి, మీరు చెప్పినట్లే ప్రేమని బాబుకి పంచాము, ఉద్యోగం వచ్చింది స్వామి అని భక్తుడు అంటాడు. అప్పుడు స్వామీజీ ఏమంటాడంటే, సంతోషం భక్త, మీరు మంచి చేస్తే మీ పిల్లలు త్వరగా వృద్ధిలోకి వచ్చి వారికి మంచి జరుగుతుంది. మీరు చెడు చేస్తే మీ పిల్లలు ప్రమాదంలో పడే సూచనలు ఉన్నాయి. మీరు మేము చూస్తామా అనుకోవచ్చు, మీరు చేసే ప్రమాదాన్ని భగవంతుడు లెక్క రాస్తుంటాడు. ఎంతమందిని మోసం చేశారు, ఎంతమందిని స్త్రీలని చెడిపేశారు, ఎంతమంది వివిధ వేసీలుగా మార్చారు, ఎంతమంది వ్యసనపరులుగా మార్చారు, దేవుడు చూస్తున్నాడు, ఏం వదిలిపెట్టడు మిమ్మల్ని, ఏమి దేవుడు ఎవరు ఏం చేయలేరు అనుకోవచ్చు, ఆ దేవుడు చూస్తుంటాడు అని చెప్పేసి ఆ భక్తుడికి ఆ స్వామి చెప్పాడు. కాబట్టి మంచి జరిగింది కాబట్టి మంచి చేశారు కాబట్టి మంచి జరిగింది, చెడు చేయకుండా జాగ్రత్త పడండి అదే అని చెప్పాడు. సరే స్వామి, మీ సలహాలు సూచనల వల్ల మా బాబుకు మంచి ఉద్యోగం ఇచ్చింది స్వామి, మీకు పాదపద్మల నమస్కారం అని చెప్పి ఆ స్వామీజీని భక్తులు నమస్కరించారు. సంతోషం భక్త, మీరు మంచి చేస్తే మీ పిల్లలు త్వరగా వృద్ధిలోకి వస్తారని చెప్పాను కదా, మంచిగా జరిగింది కదా. చెడు చేస్తే మీ పిల్లలకు చెడు జరిగి ఉండేది కదా, కాబట్టి మంచి చేశారు కాబట్టి మంచి జరిగింది, మీ పిల్లలకు మీరు శాపాలు పెట్టొద్దు అని చెప్పేసి క్షేమంగా పోయి లాభంగా రండి భక్తులారా అని చెప్పేసి స్వామీజీ భక్తుల్ని దీవించాడు. అంటే అక్కడ వచ్చిన ధర్మ సందేహాలకి నివృత్తి కోసం వచ్చిన వాళ్ళందరినీ అందరూ అడిగి ఒక్కొక్కడు ఒక్కొక్కడు ప్రశ్నలు అడుగుతాడు, సమాధానం ఓపిక చెప్పాడు స్వామీజీ. అందరు భక్తులు పోతూ పోతూ ఓకే స్వామి గారు, సరే స్వామి, ఉంటాం స్వామి అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పేసి ఆ స్వామి భక్తులందరినీ దీవించి మధ్య మధ్యలో మధ్యలో పోయేటప్పుడు ఎక్కడైనా ఎప్పుడైనా మీకేం కావాలో మీరు చేసుకోండి, అవతలోడికి రాకుండా చేస్తే నాకు వస్తుందని మాత్రం అనుకోవద్దు, దారుణంగా దెబ్బతింటారు. మీరు ఈరోజు మీకు పలుకుబడి ఉండొచ్చు, గుంటలో పడిన తర్వాత ఆ పలుకుబడి నీకు ఏం పనికిరాదు, నష్టపోయినప్పుడు నీకు ఆ పలుకుబడి పనికిరాదు. ఈరోజు నేనంటే నీకు ఏదో పది రూపాయలు ఇస్తే పని చేసావు, తర్వాత నేను లేకపోతే ఇంకెవరు పని చేయకూడదు అని చెప్పేసి ఉద్దేశం చేయకూడదు. ఒక వ్యవస్థలో నువ్వు పని చేసినప్పుడు, జీతం తీసుకొని పని చేసినప్పుడు ఆ పనిని ఇంకొకరు పంచాలా, మీరున్నా లేకపోయినా ఆ పని జరిగేటట్టు చేయాలా. ఆ లేదు నేను లేకపోతే ఆ పని జరగకూడదు అనుకోకూడదు. కాబట్టి భగవంతుడు ఏదో ఒక రూపంలో ఆ పని జరిపిస్తాడు, నీకే వచ్చా నువ్వు ఇరవైకూడదు అని చెప్పి భక్తులందరూ చెప్తున్నాడు. అదేవిధంగా ఇతన్ని నీకేం కావాలి నువ్వు పని చేసి భక్తితో చేయి, కానీ నమ్మించి మోసం చేయొద్దు దేవుణ్ణి.
ఈరోజు నేను చూస్తున్నాను, పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు, నుంచి పట్టణం వచ్చిన వాళ్ళని పాపం చాలామంది నా దగ్గరకు వచ్చారు. చాలామంది మోసం దెబ్బతింటున్నారంట, చాలామంది మోసం చేస్తున్నారంట, వడ్డీల రూపంలో పిరక తింటున్నారంట. కొన్ని ఒక్కో సంస్థలు ఏమేమి జరుగుతుందో బయటకు తెలియదు. వాళ్ళు మామూలు కొంత దగ్గర అప్పులు తీసుకో రా కొంతమంది రాసిరంట. ఈ విధంగా భక్తుల్ని ఈ విధంగా పీడిస్తున్నారు. పుస్తకంలో రాలేరు, అప్పు మామూలుగా ఎక్కువ ఎక్కువ వసూలు చేస్తారు. వాళ్ళు అసలు కట్టకుండా ఎగడం పెడితే బ్యాంకు వాళ్ళ ద్వారా ఫోన్ చేస్తారంట. కొన్ని సంస్థలు ఉన్నాయి, రుణ సంస్థలు. ఆ రుణ సంస్థలు వీళ్ళేమో మామూలుగా వేలు వేలు తీసుకుంటారు, లెక్క రాయరు. అంతా అయిపోయి వాళ్ళు మామూలుగా అంతా అయిపోయి కట్టేసిన గమ్మున ఉంటారు. అప్పుడు అంటే వీళ్ళు వడ్డీల రూపంలో రూపాయికి రెండు రూపాయలు తీసుకొని పది రూపాయలు తీసుకొని వసూలు చేసుకునే సంస్థలు ఉంటాయి, గ్రూపులు గ్రూపులుగా ఉంటాయి. ఆ వాటి గురించి ఎవరికి తెలియదు. ఆ వాళ్ళు మామూలుగా వీళ్ళు కానీ కట్టేసి ఇంకా కట్టలేదు మళ్ళీ బ్యాంకు అప్పుడు దాకా వీళ్ళు మోసం చేసేది అప్పుడు దాకా తెలియదు. కట్టకపోతే అప్పుడు బ్యాంకు వాళ్ళు ఫోన్ చేస్తారు, మీరు బాగానే మేము కట్టాం స్వామి, మా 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 మీరు చెప్పిన వాళ్ళకంటే కట్టలేదు కట్టలేదు అంటారు. కాబట్టి ఇలాంటి మోసాలు అనేవి పడపడకుండా సంతోషంగా ఉండండి, అందరికి మేలు చేయండి. నచ్చితే అని చెప్పి, నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.